నమస్తే. ప్రస్తుతం మనం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియాలో ఉన్నాం. సో మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియాలోని మౌలాలీలో గున్నాల సునీత యాదవ్ గారు కార్పొరేటర్ గారు మనతో ఉన్నారు. సో మాట్లాడదాం వారితో. మేడం నమస్తే. మేడం
నమస్తే, జై శ్రీరామ్.
ఎలా నడుస్తుంది మేడం మీ క్యాన్వాసింగ్ ఎలా నడుస్తుంది?
అద్భుతంగా జరుగుతుంది. ఇప్పుడు ప్రచారంలోనే ఉన్నాము. పొద్దున సాయంత్రము 2 టీంలుగా మహిళా టీంలని డివైడ్ చేసి 20 మందిని 10-10 టీంలుగా 2 టీంలుగా డివైడ్ చేసినాం. మళ్ళీ ఇంకొక టీంని బూత్ అధ్యక్షులకు కనెక్ట్ చేస్తూ ఈ మహిళా టీంలు పొద్దున సాయంత్రం చేస్తారు. బూత్ అధ్యక్షులు కూడా వాళ్ళ వాళ్ళ బూతులలో, అంటే ఒక బూత్ అధ్యక్షుడికి 1200 నుంచి 1400 ఓట్లు ఉంటాయి. అంటే ఒక 300 పైన ఇల్లు ఉంటాయి. ఒక ఇంట్లో 4 ఓట్లు పెట్టుకుంటే ప్రతి బూత్ అధ్యక్షుడు పొద్దున 50 ఇల్లు, సాయంత్రం 50 ఇల్లు కంపల్సరీ కలవాల. ప్రతి ఇంటిని కలవాలా, వాళ్ళని ఓటు అడగాల, వాళ్ళకి మోదీ గారికి మన రాజేందర్ అన్న గారికి ఓటేయమని, కమలం పువ్వుకు ఓటేయమని వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. బూత్ అధ్యక్షులతోటి 3 సార్లు మేము సమావేశం పరిచి వాళ్ళని ప్రచారం ఎలా చెయ్యాలి, ఏ విధంగా ఓటు అడగాలి, వాళ్ళని మనకు అపోజిట్ ఉన్న ఓటుని ఎలా కన్విన్స్ చేసుకోవాలి అనే విషయంలో వాళ్ళకి అవగాహన కల్పించి మరి బూతులలో తిప్పడం జరుగుతుంది. మా మౌలాలికి ప్రత్యేకంగా మేము ప్రచార కమిటీని పెట్టుకున్నాం. ఆ కమిటీ అధ్యక్షులు లింగారావు గారు. ఆయన ఈ రోజు షెడ్యూల్ ప్రకారం రోజు 4 బూతులలో మేము తిరగడం జరుగుతుంది. ప్రచార కమిటీ ఆదేశాల మేరకు ఈ 4 బూతుల్లో పని ఎట్లా జరుగుతుంది అనేది మేము వెళ్ళి చూస్తున్నాం. అంటే ఒక కార్పొరేటర్ వెళ్తే వెనకాల 50 మంది ఉండాలి, 100 మంది ఉండాలి, ఇవన్నీ చూసుకోకుండా బూతులలో ఏ విధంగా పని జరుగుతుంది అనేది మేము డీప్గా వెళ్ళి చూడడం జరిగింది. కమిటీ సూచనల మేరకు ఈ కమిటీలో అధ్యక్షుడు కూడా ఉన్నాడు, మన డివిజన్ అధ్యక్షుడు సాయిబాబా గారు. ఈ విధంగా 10 రోజుల నుంచి మేము చేస్తున్నాము. ఇంకా 15 రోజులు ఇంకా బాగా చెయ్యాలి. ఇంకొక టీంని కూడా పెట్టాలనుకుంటున్నాము. ఆ టీము కేవలం అపార్ట్మెంట్లనే ప్రచారం చేయాలి. అపార్ట్మెంట్ ఓటు అనేది మనకు ప్రధాన వనరు అది మన బీజేపీకి. ఎందుకంటే వాళ్ళు బయటికి పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చిండ్రు అంటే తప్పకుండా అది బీజేపీకే వస్తుంది. అటువంటి ప్రధాన వనరుని మనము నిర్లక్ష్యం చేయకూడదు అనే ఉద్దేశంతో మా తరఫున స్పెషల్గా మౌలాలి కమిటీ తరఫున మేము ఒక 10 మందితో టీం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఈ రోజు నుంచి పని ప్రారంభించారు. వాళ్ళు ఈ మార్నింగ్ ఈవినింగ్ కాకుండా వాళ్ళు కనీసం 8 అవర్స్ వర్క్ చేయాలని మేము వాళ్ళకి సూచించడం జరిగింది. వాళ్ళు ప్రతి అపార్ట్మెంట్కి వెళ్ళి అపార్ట్మెంటు సెక్రటరీ ప్రెసిడెంట్ని కలిసి వాళ్ళ సహాయంతో ప్రతి ఫ్లాట్ని కలిసి వాళ్ళ ఓటు అడగడం జరుగుతుంది. అట్లా మేము కొన్ని అపార్ట్మెంట్లకి కోఆర్డినేటర్స్ని పెట్టినాము, ఇన్ఛార్జీలను పెట్టినాము. వాళ్ళందరితో వీళ్ళు కోఆర్డినేట్ చేయాలి, వీళ్ళు మాట్లాడాలి, అపార్ట్మెంట్లలో ఎలా పని జరుగుతుంది అనేది. అపార్ట్మెంటు ఓటు మనకి ఎందుకు ప్రధాన వనరు అన్నానంటే వాళ్ళంతా ఎడ్యుకేటెడ్స్.
భారతదేశం గొప్పతనము ఈ మోదీ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రపంచవ్యాప్తంగా పెరిగిందో వాళ్ళందరికీ అవగాహన ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్ గానీ, రిలేటివ్స్ గానీ, విదేశాల్లో ఉన్నవాళ్ళుంటారు. వాళ్ళ ప్రభావం వీళ్ళ మీద ఉంటది. ఎందుకంటే దేశభక్తి దేశాన్ని దాటినంకనే ఎక్కువ ఉంటది అనేది మనందరికీ తెలిసిన విషయం. వాళ్ళ ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా 100% మన మోదీ గారికి సపోర్ట్‌గా ఉన్నారు. వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఎడ్యుకేట్ చేస్తున్నారు. కాబట్టి అపార్ట్మెంట్ ఓట్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇంకా ఎడ్యుకేటెడ్ ఓట్ ఇంపార్టెంట్. అది కాలనీస్‌లో మాక్సిమం మాకు ప్రచారంలో కనిపించింది. ఎక్కడ మాకు మేము ఎందుకు వెయ్యాలి అనే మాటైతే రాలేదు. మేము మీరు వచ్చినా రాకపోయినా మా ఓటు బీజేపీకేనండి అని చెప్పడం చాలా 80-90% అట్లాంటి మాటలే వినిపించినాయి.
సో ప్రజల నుంచి రెస్పాండ్ ఆ విధంగా వస్తుందంటారా?
అవును. అవును. మీరు రాకపోయినా సరే మేము బీజేపీకే ఇస్తాం. మోదీ గారే మన ప్రధాని అవ్వాలి. మోదీ గారు వచ్చిన తర్వాతనే భారతదేశానికి పేరొచ్చింది. భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని వాళ్ళే చెప్పడం జరిగింది. ఎందుకంటే మాక్సిమం ఎడ్యుకేటెడ్స్ అయితే అదే విధంగా. ఇంకొక వైపు స్లమ్‌లో చూస్తే స్లమ్‌లలో మోదీ గారి ప్రభావం లేదు అని చెప్పడానికి అసలు లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్య మనం రామాలయ ప్రతిష్టాపన రోజు అక్షింతల కార్యక్రమం చాలా గొప్పగా స్లమ్‌లలో నిర్వహించాం. రామాలయం అనే రాముడి గుడి కట్టడము, అయోధ్యలో ఇంతమంది బలిదానాలు చేసిన తర్వాత రాముడి గుడి కట్టడం అనేది వాళ్ళ జీవితంలో, అక్కడ కూడా ముసలి వాళ్ళు ఉంటారు కదా! మేము జీవితంలో చూస్తామనుకోలేదు. మోదీ వల్లనే రాముడి గుడి వచ్చిందమ్మా అని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. ఆ ప్రతిష్టాపన రోజు అందరూ వీధి వీధిలో, వాడవాడలో కళ్యాణాలు చేసుకోవడము, రాముని కళ్యాణాలు చేయడము, అన్నదానాలు చేయడం మేము దగ్గరుండి చూసాం. కాబట్టి అక్కడ కూడా ఈసారి ఎన్నికల్లో మాత్రం మోదీ గారికి, రాజేందర్ గారికి. ఇంకా ప్రత్యేకంగా రాజేందర్ గారికి స్లమ్‌లలో ఎక్కువ అభిమానం ఉంది. ఆయన కరోనా టైంలో. ఇంకా రాజేందర్ అన్న అంటే ఇప్పుడు మోదీ గారు భారతదేశానికి ఏ విధంగా లోకల్ పరిచితుడు, సుపరిచితుడో, రాజేందర్ గారు కూడా తెలంగాణకి అదే విధంగా లోకల్ కదా!
కానీ మీరు లోకల్ అని చెప్తారు, కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే అతను రాజేందర్ అన్నకి మల్కాజ్గిరికి ఏం సంబంధం అని చెప్పి మొన్న రీసెంట్లీ అంటే
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నది కదా! ఆమె మహేందర్ రెడ్డి వాళ్ళ వైఫ్ అంటే బెటరేమో.
సునీత మహేందర్ రెడ్డి.
ఆమెకంటూ ఆమెకి ఐడెంటిటీ ఉందో లేదో మాకైతే తెలవదు అని అంటున్నారు జనాలు. ఆయన ఎటువంటి వ్యక్తి? పట్నం మహేందర్ రెడ్డి టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నాడు. తర్వాత బీఆర్ఎస్ 10 ఏళ్ళు అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వచ్చిండు.
కండువా వేసుకున్నాడు, అధికారం తీసుకున్నాడు, మంత్రిత్వం తీసుకున్నాడు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని అభివృద్ధి చేసుకుర్రా, వాళ్ళ ఆస్తులు అభివృద్ధి చేసుకుర్రా ప్రజలకి తెలుసు. ప్రజలకి ఏం చేసిర్రు అనేది ప్రజలకు తెలుసు. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మళ్ళీ కాంగ్రెస్ కండువా కప్పుకోవడము, చేవెళ్ల నుంచి ఇక్కడ డంప్ చేయడము, ఇదంతా ప్రజలు గమనిస్తలేరా? వాళ్ళకి తెలియదా? ఎవరు లోకల్? ఇప్పుడు చేవెళ్ళ నుంచి వచ్చిన పట్నం మహేందర్ రెడ్డి భార్య సునీతా మహేందర్ రెడ్డి లోకల. 30 ఏండ్ల నుంచి షామీర్పేటలో ఉండి 30 సంవత్సరాల నుంచి హైదరాబాద్ పార్లమెంటు, మన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలోనే ఉండి ఇక్కడే వండుకుంటూ ఇక్కడే ఓటేసుకుంటూ ఉండే మనిషి మన అభ్యర్థి మన ఈటల రాజేందర్ నాన్ లోకల్ ఎలా అవుతారు? మీరు నాన్ లోకల్. ఇంకొక వైపు చూస్తే రాగిడి లక్ష్మారెడ్డి, ఆయన పుట్టింది వరంగల్, పెరిగింది వరంగల్, ఆయన చదువు అంతా వరంగల్. ఆయన వచ్చి రాజేందర్ అన్నని నాన్ లోకల్ అనడం ఏంది? అసలు రాగిడి లక్ష్మారెడ్డి అభ్యర్థి అంటే ఆయన ఎవరు అని అడుగుతున్నాడు. ఎందుకంటే ఆయన స్టేటస్ ఏంటంటే అందరు అంటుంటారు కౌన్సిలర్కి ఎక్కువ కార్పొరేటర్కి తక్కువ అన్నట్టుగా ఉంది. ఆయనని అభ్యర్థి అని మేము గుర్తించనే గుర్తించమనేసి ప్రజలు అంటున్నారు. అటువంటి వాళ్ళు ఏ సాకు దొరకకుండా ఏ మచ్చలేని నాయకుడు రాజేందర్ కాబట్టి, ఈటల రాజేందర్ గారు కాబట్టి ఆయన అడగడానికి ఏం లేదు. ఈ నాన్ లోకల్ అనేది ఒకటి పట్టుకున్నారు. వాళ్ళే నాన్ లోకల్, ఈయన పక్కా లోకల్, రాజేందర్ అన్న పక్కా లోకల్.
ఇంకోటి మేడం, మీరు ప్రజలకి ఓటు అడగనికి వెళ్ళినప్పుడు ఒకవేళ ప్రజలు మీ బీజేపీ పార్టీకి ఎందుకు ఓటు వేయాలని అంటే మీరు ఏమని చెప్తారు వాళ్ళకి?
మన రాముడి గుడి కట్టడం ఒక్కటి చాలనుకుంటాను. కానీ మమ్మల్ని అయితే ఎవరు అడగలేదు ఎందుకు ఓటేయాలని. ఎప్పుడు ఓటేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఓకే.
ఎన్నికలు ఎప్పుడు వస్తాయి ఓటేయాలని, ఎప్పుడు ఓటేయాలి, ఎందుకు ఓటేయాలని అడగలేదు. కాంగ్రెస్కి ఎందుకు వేయాలి ఓటు? 60 సంవత్సరాల భారతదేశము స్వతంత్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయిన విధానము ప్రజలకి తెలుసు. నెహ్రూ గారు ఏ విధంగా ప్రధాని అయినారు, దేశానికి సర్వం అర్పించిన ఉద్యమానికి, స్వతంత్ర ఉద్యమానికి సర్వం అర్పించిన పటేల్ గారు ఉండంగా ఒక రాత్రికి రాత్రే ప్రధానమంత్రిని మార్చిన విధానము, ఆయన ప్రధానమంత్రి అయిన విధానము ప్రజలందరికీ తెలుసు. మీరు చరిత్రను మరుగుపరిచినా కానీ చరిత్రను ఎవరు దాచలేరు. కాబట్టి నెహ్రూ కుటుంబం తర్వాత మన ఇందిరాగాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారి మరణం వెనుకున్న రహస్యం ఏంటో చెప్పకుండా ప్రధాని ఎలా అయ్యారు? ఆమె మరణం తర్వాత రాజీవ్ గాంధీ ఎలా అయ్యారు? రాజీవ్ గాంధీ పాలనలో మన తమిళ మన సోదరులే, శ్రీలంకలో ఉన్న తమిళోళ్ళు మన వాళ్ళే కదా, మన భారతీయులే కదా. మన వాళ్ళని మనం చంపుకోవడానికి నువ్వు పీస్ కీపింగ్ ఫోర్స్ అనేసి ఒకటి ఫోర్స్ని పెట్టి దాన్ని తమిళులను చంపడానికి శ్రీలంక ప్రభుత్వంతో చేతులు కలిపి వాళ్ళని చంపినందుకు రాజీవ్ గాంధీ గారిని వాళ్ళు LTTE వాళ్ళు చంపడం జరిగింది. మళ్ళీ వాళ్ళ కుటుంబమే వచ్చింది. ఒక సోనియా గాంధీ ఇంగ్లీష్ వాడు పెట్టిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ స్వార్థం కోసం పెట్టిన ఏవో హ్యూమ్ అనేటోడు పెట్టిన బ్రిటిష్ వాడు పెట్టిన పార్టీని మీరు మోస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మోస్తుంది, ఇప్పటికీ మోస్తుంది. బయట విదేశీ వనిత మన భారతీయుని చేసుకున్నందుకు ఆమె కూడా ప్రధాని కావచ్చా? వీళ్ళని కూడా మనం భరించాలా? 140 కోట్ల మందిలో భారతీయులకి అంత చాతగాని వాళ్ళు ఉన్నారా ఒక ప్రధాని కావడానికి? అది మొట్టమొదటిగా మన అబ్దుల్ కలాం గారు ప్రశ్నించారు. మన రాజ్యాంగ చట్టంలో ఒక అత్యున్నత పదవైన ప్రధానమంత్రి విదేశీయులు చేపట్టకూడదనే రాజ్యాంగం చట్టం చూపిస్తే అప్పుడు ఆమె మన మన్మోహన్ సింగ్ గారిని పెట్టడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు ఎంత ప్రతిభావంతుడో ప్రజలందరికీ తెలుసు. మన దేశం ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చి మన దేశాన్ని అప్పుడు మన పివి నరసింహారావు హయాంలో వీళ్ళిద్దరు కలిసి అద్భుతంగా పనిచేయడం జరిగింది. కానీ అట్లాంటి అద్భుతంగా పనిచేసే వాళ్ళని కూడా పని చేయకుండా చేసిన ఘనత సోనియా గాంధీ. ఆమె ఈ మన్మోహన్ సింగ్ని పని చేయకుండా తను పెట్టమన్న దగ్గర సైన్ పెట్టాలి. మన్మోహన్ సింగ్ విదేశీ ప్రధానులు వచ్చినప్పుడు కూడా వాళ్ళని రిసీవ్ చేసుకునే అర్హత లేదు. అటువంటి ప్రధాని ఉండే అప్పుడు. ఈమె ముందుకెళ్ళాలి, సోనియా గాంధీ ముందుకెళ్ళి వీళ్ళని ఆమెని కలిసిన తర్వాతనే వెనకాల ఈ మన మన్మోహన్ సింగ్ ప్రధానిని కలిసే పరిస్థితి ఉండే. అటువంటి దౌర్భాగ్య స్థితి నుంచి ముందు మన ప్రధాని వస్తే రెడ్ కార్పెట్ పరిచే స్థాయికి తీసుకొచ్చిన ఘనత మన మోదీ గారిది. ఎంతోమంది ప్రపంచంలోని దేశ ప్రధానులందరూ ఆయన వస్తుండంటే లేచి నిలబడి చప్పట్లు కొట్టిన పరిస్థితి ఇప్పుడు ఉంది. అటువంటి ప్రధానిని కావాలనుకుంటారు. కానీ ఈ రాహుల్ గాంధీ ఏంటి, ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. వీళ్ళ కుటుంబంలో పూర్వ చరిత్ర, వీళ్ళ తాతలు తండ్రులు అందరూ ప్రధానులైనందుకు ఈయనని కూడా భరించాల్సిన దౌర్భాగ్యపు స్థితి భారతదేశానికి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. అటువంటి మీకు కుటుంబ చరిత్ర తప్ప మీకంటూ ఏం చరిత్ర ఉంది? మీ పార్టీలో మీకంటే తెలివైన వాళ్ళు లేరా? మీకంటే టాలెంటెడ్ లేదా? ఆ ఖర్గేని పెట్టిరు ఏదో నామకే వాస్తే ప్రెసిడెంట్గా అందరూ విమర్శిస్తే ఆయనకి ఏం విలువ ఉంది? సోనియా గాంధీకి విలువ ఉంటుంది, ప్రియాంక గాంధీకి విలువ. అసలు వీళ్ళని గాంధీ ఎందుకు అనాలి?
వీళ్ళందరిని ఎందుకు గాంధీ అనాలి? అది భారతీయులు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళందరి తరఫున నేను కూడా ప్రశ్నిస్తున్నాను. ఇదంతా చూసి కూడా మళ్ళీ వాళ్ళకు ఓటేసే దౌర్భాగ్యపు స్థితి భారతీయులకు లేదు. వాళ్ళందరూ మళ్ళీ మోదీ ప్రధాని కావాలనే కోరుకుంటున్నారు.
ఇంతకుముందు మేడం మీరు ఒక మాట అన్నారు, ఏమన్నారంటే ఇది రాముని గుడి కట్టింది అది ఒక్కటి చాలు, దానివల్ల ఓట్లు వస్తాయని చెప్పేసి మీరు అన్నారు. సో మొన్న రీసెంట్గా కేటీఆర్ కూడా ఏమంటారంటే రాముడి పేరు జపం చేస్తే కడుపు నిండదు అని చెప్పేసి అంటున్నాం.
ఇప్పుడు ఇదే మాటని కేటీఆర్ గారిని అడుగుతున్నాను. ఇదే మాటని మీరు ముస్లింలను అనగలుగుతారా? వాళ్ళు ఏది మాట్లాడినా ఇన్షాల్లా అని వాళ్ళ దేవుని గుర్తు చేసుకొని మాట్లాడతారు. అదే మేము జై శ్రీరామ్ అనుకొని మేము మాట్లాడితే గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు చెప్పకుండా మేము జై శ్రీరామ్ అంటే తప్పేంటి? అవును, మన పూర్వీకుల పేరు చెప్పుకుంది, మన మూలాలు మర్చిపోయి వాళ్ళ పేరు చెప్పుకోకుండే అన్నం ఎట్లా పుడుతుంది? చెప్పుకుంటేనే పుడుతుంది. జై శ్రీరామ్ అంటే మనకన్నీ అనుకూలంగా మారిపోతాయి. అనాలి తప్పకుండా. నువ్వు అనలేదు కాబట్టి నువ్వు ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నావు. నీకు చిన్నప్పుడే మీ నాయన, మీ అమ్మ రామాయణం, మహాభారతం గురించి తెలిసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. నువ్వు ఇట్లా ఫోన్ ట్యాపింగ్లు చేసి అవతల కాపురాలు కూల్చేటోడివి కాదు. కానీ నీకు ఆ విద్య నేర్పలేదు, ఆ రామాయణం మన మూలాలు నేర్పలేదు. మన పూర్వీకుడు, మన ఈ భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది రాముని వారసులే, రాముని వంశమే. ఈరోజు మనం ఎన్ని మత మార్పిళ్ళు చేసినా ఏం చేసినా మన అందరి DNA తీస్తే రాముని వారసులమే వెళ్తాం. మన పూర్వీకుని గురించి చెప్పుకోకపోవడం చరిత్రహీనం. అటువంటి దౌర్భాగ్యుడు ఉండొద్దు ప్రపంచంలో. ఏదైనా మన మూలాలు మర్చిపోతాం. పునాది లేనిది బిల్డింగ్ ఎలా వస్తుంది? రాముడు లేనిది ఈరోజు భారతదేశం ఎలా ఉంటుంది? వేదాలు ఎలా ఉంటాయి? ఉపనిషత్తులు ఎలా ఉంటాయి? ఇవన్నిటికీ కారణం మన పూర్వీకులు. వాళ్ళే మన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు. వీళ్ళని మర్చిపోవడం ఏంటి? అలా మీరు మరిచిరు కాబట్టి ఈరోజు ఆ పరిస్థితిలో ఉండరు. అది మీ ఇప్పటికైనా మీరు జై శ్రీరామ్ అనండి, మీరు మంచి స్థాయికి వస్తారు.
మేడం ఇంకోటి ఏంటంటే ఇది జై శ్రీరామ్ అని చెప్పేసి అంటున్న పరిస్థితి. అండ్ అలాగే ఎలక్షన్స్ వస్తేనే మోడీ, ఈడీ అవన్నీ యాడ్ వస్తాయి, మోడీ ఒక కేడీ అని చెప్పేసి మన కేసీఆర్ అంటారు. అండ్ కావాలనే కవితమ్మని ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో అరెస్ట్ చేశారు. అంటే అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నప్పుడు అరెస్టులు గిరెస్టులు చేస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి డైరెక్ట్ అరెస్ట్ చేసిరు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు.
అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కవితను అరెస్టు చేయలేదు కాబట్టి బీజేపీ ఓడిపోయింది అన్నారు. అసెంబ్లీ ఎలక్షన్ల ముందు అన్నారా లేదా? బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాబట్టి కవితను అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు అరెస్ట్ చేసినాకనేమో ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి అందుకే అరెస్ట్ చేసిర్రు అంటారు. నేను ఒక విషయం అడుగుతాను మిమ్మల్ని.
ఈడీ, కేడీ, ఈడీ ఏదైతే ఉందో సిబిఐ కానీ సిఐడి కానీ మిమ్మల్ని నన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు, కవితనే ఎందుకు అరెస్ట్ చేసింది? ఎవరు తప్పు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, దానికి తగ్గ సాక్ష్యాధారాలు ఉంటేనే అరెస్ట్ చేస్తారు. ఇన్ని రోజులు సాక్ష్యాధారాల కోసం వాళ్ళు టైం చూసిర్రు, అన్నీ దొరికినాయి, ఆమె దోషి అన్నందుకు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు అరెస్ట్ చేసిర్రు. ఇంకోటి, ఈడీ పని ఈడీ చేసుకుంటూ పోతుంది, చట్టం తన పని తాను చేసుకుంటుంది. కానీ బీజేపీ ఎందుకు అందుకు ఇన్వాల్వ్ అవుతుంది? వాళ్ళకంటూ ఒక సిస్టమ్ ఉంది, ఎన్నికల వ్యవస్థకు ఒక సిస్టమ్ ఉంది, న్యాయ వ్యవస్థకు ఒక సిస్టమ్ ఉంది, అట్లా ఈడీకి సిబిఐకి ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ని వాళ్ళు ఫాలో అవుతారు. కానీ దాంట్లో ప్రధానమంత్రి, అమిత్ షా, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? ఇంకొకటి, ఈ మీడియా దృష్టికి వేరే వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతాయి, అవి రావు. మీడియాకి ఏది కావాలి? కవిత లాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే దాన్ని హైలైట్ చేయడం కావాలి. కవితను అరెస్ట్ చేసిర్రు, అది దేశవ్యాప్తంగా ప్రతి ఛానల్లో రావడం, అదే ట్రెండ్ అవ్వడం, ఇది పరిపాటైపోయింది మన భారతదేశంలో. మీడియా కూడా చూసుకోవాలి. ఈడీ, మన ఈడీ ఎంతమంది మీద అరెస్ట్ చేసింది, వాళ్ళకి ఇవ్వని ఇంపార్టెన్స్ ఈమెకి ఎందుకు ఇస్తున్నారు? ఆమె తప్పు చేసింది, అరెస్ట్ చేసిర్రు, లేదు చేయలేదు బయటకు వస్తుంది, దానికి పెద్ద ఇష్యూ ఎందుకు? ఇది ఎలక్షన్లతో సంబంధం లేని వ్యవస్థ, అది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు.
ఒక మహిళగా ఎలా చూస్తారు మేడం? అంటే ఆ లిక్కర్ దందా చేసిర్రు కవిత గారు, సో ఒక మహిళగా మీరు ఎలా చూస్తారు?
మహిళగా అయితే నేనే కాదు, భారతదేశంలోని మహిళలందరూ సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే ఒక మహిళ వ్యాపారం చేసుకోవాలంటే ఎన్నో రంగాలు ఉన్నాయి. తనకిష్టమైన చీరల వ్యాపారం చేసుకోవచ్చు, మంచి మంచి షోరూమ్లు పెట్టవచ్చు, నగల వ్యాపారం చేసుకోవచ్చు, ఇంకా మంచి మంచి నగలు తయారు చేయవచ్చు, ఆమె దగ్గర టాలెంట్ ఉంటే మంచి లేటెస్ట్ డిజైన్స్ చేసుకోవచ్చు. కానీ లిక్కర్ దందా చేయడం ఏంటి? ఎందుకు లిక్కర్ దందానే చేసింది అంటే దానికి ఒక కారణం ఉంది. వీళ్ళు 10 సంవత్సరాలు లిక్కర్ దందాతో తెలంగాణలో ఎంత ఆదాయాన్ని వెనకేసుకోరు. లిక్కర్ ఈ బిజినెస్ వల్ల ఎన్ని అంటే ప్రభుత్వాన్ని నడపగలిగిన స్థాయికి ఒక లిక్కర్ ఒకటి ఉంటే చాలు ప్రభుత్వాన్ని నడపొచ్చు అనే స్థితికి ఈరోజు తెలంగాణ తీసుకొచ్చారు. అంతకుముందు ఎన్ని బార్లు ఉండే, ఎన్ని వైన్ షాపులు ఉండే, ఈరోజు 10 ఏళ్లలో ఎన్ని వాటి శాతం ఎంత పెరిగింది. ఇంత 10 ఏళ్ల కింద వాటి వల్ల వచ్చే ఆదాయం ఎంత, 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు వచ్చిన ఆదాయం ఎంత, అది ఒకసారి చూసుకుంటే ఇంత లాభం ఉన్న ఈ వ్యవస్థని దేశవ్యాప్తంగా చేస్తే ఈ బిజినెస్ ఎంత బాగుంటుందనే ఆలోచనలో తండ్రి, కూతురు, కొడుకు ఇన్వాల్వ్ అయ్యి ఆలోచన చేసి ఆ స్కామ్కి లేడీస్ అయితే పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరనుకున్నారో ఏంటో కానీ అందులో కవిత గారిని పేరు పెట్టి ఆమె పేరుతో దేశవ్యాప్తంగా ఇటువంటి వ్యాపారాన్ని చేయాలనుకున్నారు. అది ఈడీ ముందే పసిగట్టి మీది తెలంగాణకే మీ బిజినెస్ పరిమితం చేసుకోండి అనేసి అరెస్ట్ చేయడం జరిగింది.
మేడం చెప్పండి, చివరిగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఎలా ఉండబోతుంది అండ్ ఎంత మెజారిటీతో etela rajender గారు గెలవబోతున్నారు అండ్ తెలంగాణలో ఎన్ని సీట్లు రాబోతుంది?
రాజేందర్ గారు మచ్చలేని నాయకుడు. ఆయనను అన్యాయంగా అక్కడ హుజూరాబాద్లో, గజ్వేల్లో ఓడగొట్టారు. దానికి వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. ఆ నియోజకవర్గం ప్రజలు మేము అనవసరంగా ఆయనను ఓడగొట్టుకొని చాలా మిస్ అవుతున్నాము అనేసి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది మాకు. తప్పకుండా మల్కాజ్గిరిలో భారీ మెజారిటీతో రాజేందర్ గారు గెలవబోతున్నారు. ఏదైతే మన ప్రధానమంత్రి కావడానికి ముఖ్యమైన స్థానం మన మల్కాజ్గిరి అవుతుంది. మన మోదీ గారు ప్రధాని కావడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ సీట్ మల్కాజ్గిరియే ఉండబోతుంది అనేది మేము చాలా ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో చెప్పగలుగుతున్నాం.
ఓవరాల్గా తెలంగాణలో ఎన్ని సీట్స్ రాబోతున్నాయి?
8 నుంచి 10 రావచ్చని మా నాయకులు చెప్తున్నారు. మాకైతే 8 నుంచి 10, 2 అంకెల సంఖ్య అయితే ఖచ్చితంగా వస్తుంది బీజేపీకి.
Thank you madam. So విన్నారు కదా, ఇది సునీత కార్పొరేటర్ గారు చెప్తున్న పరిస్థితి. ఎలాగైనా సరే తెలంగాణలో బీజేపీకి డబుల్ డిజిట్ కంపల్సరీ రాబోతుంది. And Kavitha liquor scam case ఏదైతే ఉందో ఒక మహిళగా చాలా నేను బాధపడుతున్నాను అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. అండ్ etela rajender గారు ఎలాగైనా సరే కంపల్సరీ మల్కాజ్గిరిలో గెలుస్తారు. అండ్ మోడీ గారికి ఇది మల్కాజ్గిరి ఏదైతే ఎంపీ స్థానం ఉందో అది కీలకంగా తను ప్రధాని కానీ కీలకంగా మల్కాజ్గిరి సీటే ఉంటుందని చెప్పి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.